నమస్కారం, నా పేరు మున్నా, మీరు చూస్తున్నది True Line channel. Kandukur పల్లెటూరా లేక పట్టణమా? పరిస్థితి చూస్తే సందేహం కలగక మానదు. ఎందరో ప్రజాప్రతినిధులు వచ్చారు, మార్పు తెచ్చారా? అలాగే 8 నెలల కాలంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వ MLA Inturi Nageswara Rao కందుకూరుని స్మార్ట్ టౌన్ దిశగా మార్చనున్నారు. దీనికి ఆయన పట్టుదల, కృషి, కార్యదక్షతే నిదర్శనం. ప్రభుత్వ పెద్దలతో కూడా ఆయనకున్న సాన్నిహిత్యం నేపథ్యంలో నిధులు వరదలా వస్తున్నాయి. కందుకూరు ప్రజల్లో ఒక భిన్న అభిప్రాయం ఉంది. కందుకూరు అనేది గ్రామీణ ప్రాంతానికి ఎక్కువ, పట్టణ ప్రాంతానికి తక్కువ అనేది. అలాగే గత పాలకులు కూడా పట్టణ ఏదైతే మార్పు ఉందో చేయలేకపోయారు. దీన్ని పట్టణంగా మార్పులు కూడా తేలేకపోయాయని అభిప్రాయాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఇటీవల inturi nageswara rao గారు 87 కోట్ల రూపాయల నిధులతో కందుకూరుని అభివృద్ధి పరుస్తున్నారు. అలాగే రెండో ప్రక్రియ, ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కందుకూరు పట్టణానికి పర్యటించినప్పుడు 50 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ 50 కోట్ల నిధుల్లో 26 కోట్లు ఆమోదం లభించడం వెనక inturi nageswara rao ఘనత ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ 26 కోట్ల రూపాయలు కూడా ప్రస్తుతం inturi nageswara rao Povi road, Kovur road, Pamuru road, CC రోడ్లు, రోడ్ల విస్తరణ, డ్రైన్ టు డ్రైను వేయనున్నారు. నుడా నుంచి వచ్చిన 2 కోట్లతో పట్టణంలో వేగంగా అభివృద్ధి జరిగింది. అలాగే జనరల్ ఫండ్ ద్వారా 1.5 కోట్ల పనులు చేపట్టారు. 50 లక్షలతో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించారు. 9.6 కోట్లతో శివసాయి పబ్లిక్ స్కూల్ నుండి బైపాస్ వరకు, పామూరు రోడ్లోని కోటయ్య కాలనీ నుండి చెర్లోపాలెం హైవే వరకు 7 మీటర్ల వెడల్పుతో డబుల్ రోడ్లు మరియు లైటింగ్ వేయనున్నారు. అలాగే వీటితో పాటు అమృత్ 2 పథకం ద్వారా 49 కోట్లు రానున్నాయి. ఈ నిధుల పరంపరతో కందుకూరు స్మార్ట్ టౌన్గా మారనుంది. అలాగే ప్రజల్లో కూడా MLA inturi nageswara rao గారికి ఆదరణ, అభిమానం లభిస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. Thank you. Signing off.